ఎన్నో ముఖ్యమైన విషయాలు, అలాగే మనం పాటించాల్సిన ఎన్నో గొప్ప విషయాలు మనం మన ఛానల్ ద్వారా తెలుసుకుంటూ ఉన్నాం. మన ధర్మం ఏంటి, అసలు నిజంగా ధర్మబద్ధంగా ఉంటున్నామా, ఇవన్నీ కూడా మాట్లాడుకుంటూ ఉన్నాం. అందులో భాగంగానే భారతదేశం అనగానే మనకి ముందుగా గుర్తొచ్చేది, మనం గౌరవించేది శ్రీమూర్తిని. మరి అలాంటి శ్రీమూర్తి ఏ విధంగా ఉండాలి, అమ్మాయి ఎలా ఉండాలి, ఇంట్లో అమ్మాయిలు ఏ విధంగా ఉండాలి, ఉంటే భారతదేశాన్ని గౌరవించినట్లు, మనం మన సంప్రదాయాల్ని గౌరవించినట్లు, ఈ విషయాలన్నీ కూడా చాలా చక్కగా వన్ బై వన్ వివరిస్తారు. డాక్టర్ టి విశాలాక్షి గారు నాతో పాటు ఉన్నారు. వరలక్ష్మికి సంబంధించి మనం వీడియో చేసాం, ఆ వీడియో ఛానల్లో ఉంది, తప్పకుండా వాచ్ చేయండి. ఇక ఈరోజు ఈ వీడియో ద్వారా మనం ఆడపిల్లల గురించి తెలుసుకోబోతున్నాం. ఎక్కడా కూడా స్కిప్ చేయకండి వీడియోని, మీరు చాలా ఇంపార్టెంట్ విషయాలన్నీ మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. నమస్కారం అమ్మా.
నమస్కారం అమ్మ.
అమ్మ, అమ్మాయి అనగానే నిజంగా లక్ష్మీదేవి అంటూ ఉంటారు. ఇప్పటికీ ఇంట్లో తండ్రికి ఎక్కువగా ఇష్టపడేది ఎవరు అంటే ఆడపిల్లని, ఆడపిల్లని ముద్దు చేస్తూ ఉంటారు.
ఆడపిల్ల. అవునమ్మా.
కానీ ఒకప్పటి ఆడపిల్లలకి ఇప్పటి ఆడపిల్లలకి చాలా మార్పు వచ్చింది. వేషధారణలో కానీ, మాట తీరులో కానీ, ప్రతి దాంట్లో కూడా. అసలు అమ్మాయి అంటే ఎలా ఉండాలంటారు, ఏం చెప్తారు మీరు, చెప్పండి.
అవునమ్మా. ఆడపిల్ల, అమ్మాయిలని ఆడపిల్లలు అని అంటామమ్మ మన సంప్రదాయంలో. ఆడపిల్ల పుట్టింది అనగానే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి పుట్టింది అని మనమందరం కూడా ఇంట్లో అందరూ చాలా ఆనందపడతారు. ఎందుకంటే ఆడపిల్ల లేని ఇల్లు నా గృహం గృహమిత్యాకుహు గృహిణి గృహముచ్యతే అంటారు. ఇల్లు చూసి ఇల్లాలిని చూడు కాదు, ఇల్లాలిని చూసి ఇల్లు చూడాలి.
అవును.
కనుక ఆడపిల్ల ఇంటికి అందం. ఆడపిల్లలకు ఉన్నంత ప్రేమ మనం అంటే మాతృమూర్తి కదా, ఆదిపరాశక్తి అంశ ప్రతి ఆడపిల్లలోనూ ఉంటుంది. కనుక ఆడపిల్ల అంటేనే మూర్తీభవించిన ప్రేమ. ఒకప్పుడు మన భారతదేశంలో మన సనాతన సంప్రదాయంలో ఆడపిల్లలందరూ ఆడపిల్లలుగా పెంచబడ్డారు, ఆడపిల్లలుగా పెరిగారు, ఆడపిల్లలుగా జీవితం అంతా చక్కగా ధర్మబద్ధమైన జీవితాన్ని గడిపి వారి వల్ల వారు ఆనందం పొంది పుట్టినింటికి మెట్టినింటికి కీర్తి ప్రతిష్టల్ని, ఆనందాన్ని, సంతోషాన్ని, శాంతిని తీసుకొచ్చారు. కానీ ఇప్పుడు చాలా కారణాల వల్ల ఎన్నో రకాల మార్పులు. ఇప్పుడు ప్రస్తుత ఆధునిక పరిస్థితుల్లో మటుకు పాశ్చాత్య వ్యామోహము చాలా పెచ్చుమీరిపోవడం వల్ల ఇంకా స్వాతంత్ర్యం ఎవరికి వారికే ఈ ఆడపిల్లలు తాము మేమేమంటే అదే జరగాలి అనేటటువంటి ఒక విధమైన నిరంకుశ ప్రవృత్తి, స్వేచ్ఛా భావన, ఇంకా వాళ్ళలో అంటే ఇండివిజువాలిటీ అంటాంగా మనం, అది ఒకప్పుడు మగవారిలో ఉండేది, ఆడవాళ్ళని ఆహ్, వాళ్ళ చెప్పు చేతల్లో ఉంచుకునేవాళ్ళు అని అంటూ ఉండేవాళ్ళు. అది ఏమో మనకి తెలీదు. కానీ ఇప్పటి ఈ కాలం ఆడపిల్లలు మటుకు అసలు మగపిల్లలు ఆడపిల్లని పెళ్లి చేసుకోవాలంటేనే భయపడే స్థితికి వచ్చే మనస్తత్వము, ఆలోచనలు, వాళ్ళ ప్రవర్తన అలా ఉంటుందమ్మా.
హ్మ్.
కనుక మనం అలా ఉండకూడదు. మన సనాతన సంప్రదాయంలో ఆడపిల్ల అనంటే అసలు మొన్న మొన్నటి దాకా కూడా అందరూ పెద్దలు శాస్త్రోక్త ప్రకారంగా జీవించేవాళ్ళు. ఆడపిల్లలని చాలా క్రమశిక్షణతో ఆడపిల్ల ఆడ ఎలా పెరగాలో, మగపిల్లలు ఎలా పెరగాలో ఆ తేడాని తెలియజేస్తూ శారీరకంగా మానసికంగా భగవంతుడిచ్చిన ప్రకృతి సహజమైన భిన్నత్వం దేహంలోనే ఉంది, ఆలోచనల్లో కూడా ఉంది.
హ్మ్. హ్మ్. అవును.
కనుక ఆ ఆడతనాన్ని నిలబెట్టేలా స్త్రీలో స్త్రీత్వం ఉంటుంది, మాతృత్వం ఉంటుంది. అవి వృద్ధి చెందేలా చిన్నప్పటి నుంచి పెరగాలి.
హ్మ్.
ఆ పెరిగిన వాతావరణం వల్ల ఆలోచనలో సహజంగా వచ్చే సంస్కారము ఒకటి ఉంటే, పెద్దల ప్రవర్తన వల్ల వారు పెంచిన తీరు, చదివిన శాస్త్రాలు, బోధించిన గురువులు చేసే బోధ, వీటన్నిటి వల్ల సంస్కారం ఏర్పడాలి.
హ్మ్. హ్మ్.
అలా మన సనాతన ధర్మంలో సహజంగా స్త్రీలలో ఉండే సౌకుమార్యం అంటే ప భగవంతుట అమ్మవారు సృష్టి చేసేటప్పుడు ఆదిపరాశక్తి త్రిమూర్తుల్ని సృష్టించిందిట, త్రిశక్తుల్ని వారికి ఇచ్చిందిట.
హ్మ్. హ్మ్.
బ్రహ్మదేవుడికి సృష్టి చేయమని బాధ్యతను అప్పగించి బ్రహ్మదేవుడు సృష్టి యావద్ విశ్వాన్ని, సకల స్థావర జంగమాత్మక విశ్వాన్ని సృష్టి చేయమని ఆడపిల్లని మటుకు నే సృష్టిస్తాను, వద్దు అన్నది అమ్మవారు.
హ్మ్. ఓ.
స్త్రీలని మట్టుకు జగన్మాత స్వయంగా సృష్టించింది కనుకే ఆడపిల్లలలో మగవారిలో లేనటువంటి ఒక విధమైన ఆకర్షణ, మార్దవము, సౌకుమార్యము, ప్రేమ, త్యాగము, సహనము, వినయము, అడ్జస్టింగ్ నేచర్ అంటారే, సర్దుకుపోయేతనం మగవారిలో కంటే ఆడపిల్లల్లో ఎక్కువగా ఉండేది.
హ్మ్.
మొన్న ఇప్పుడు కూడా చాలా మందిలో ఉంది, కొద్ది మందిలో లేదు. ఆ లేని కొద్ది మంది వారికి సద్బుద్ధిని కలిగించడం కోసం ఇవాళ మనం ప్రయత్నం చేస్తున్నాం.
హ్మ్. మనం అవును.
కానీ సత్శీల సంపద కలిగిన మంచి అమ్మాయిలు ఎంతమందో ఉన్నారు.
హ్మ్.
వారందరి వల్ల ఇరు కుటుంబాలు, పుట్టినీళ్ళు మెట్టినీళ్ళు కూడా ఆనందాన్ని పొందుతూ శాంతితో ఉన్నాయి.
అవును.
ముఖ్యంగా భార్య భర్తకి హృదయానికి, మనస్సుకు ఆనందం, హృదయానికి శాంతిని కలిగించేలా ఉండాలి.
హ్మ్.
ఆ అమ్మాయి దగ్గర ఎప్పుడూ తను ఉండాలి అనే ఆ ప్రేమ, ఆత్మీయత ఉండేలాగా ప్రవర్తనలో ఉండాలి, గుణంలో ఉండాలి, మాటల్లో ఉండాలి.
హ్మ్.
సో అమ్మవారు తానే సృష్టించడం వల్ల ఇలాంటి సౌకుమార్యము, సమర్థత, మగవారి కంటే కష్టాలని బాధల్ని సహించగల శక్తి కూడా స్త్రీలకే ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కుటుంబ నిర్వహణ సమర్థవంతంగా చేయగల శక్తి, పిల్లలని పెంచడం, పిల్లల్ని పెంచడము అనంటే కూడా అది నిజానికి ఒక యాగము లాంటిది. యజ్ఞం చేసినంత ఆ శ్రమ అంత ఫలము. కానీ తల్లిదండ్రులిద్దరికీ జీవితంలో అత్యంత మధురాతి మధురమైన కాలం ఏది అంటే వారికి పిల్లలు పుట్టి ఆ పిల్లలు పెరుగుతూ ఉన్నప్పుడు అప్పుడు కలిగే ఆనందము, అది అలౌకిక ఆనందం.
అవునమ్మా, చాలా. ఉమ్.
ఆ కాలంలో ఆ సమయంలో వారిచ్చిన ఆనందం వల్ల వాళ్ళు పెద్దవారయ్యాక ఎలాంటి పనులు చేసి బాధ కలిగించినా బాధపడరు. ఎ- ఎప్పటికీ వారు సుఖంగా ఉండాలని కోరతారు.
కోరుకుంటారు. ఉమ్.
తల్లి ప్రేమ అంతకంటే ఎక్కువది, తండ్రి ప్రేమ ఆకాశం, తల్లి ప్రేమ భూమి అని చెప్తారు. తల్లిదండ్రులు ఇద్దరూ సమానమే.
ఉమ్.
అయితే ఆడపిల్లను మనం చిన్నప్పటి నుంచి సహజంగా అలా ఎలా పెంచాలి అంటే, ఆడపిల్లలా పెంచడము అని అంటే బాల్యం నుంచి వాళ్ళకి ఎక్కడ పుట్టారో అక్కడ ఆ అమ్మ నాన్నల మీద, అక్క చెల్లెళ్ళ, అన్నదమ్ములు, బంధువుల మీద ప్రేమ ఇష్టం ఉంటుంది.
ఉమ్.
ఆ అమ్మాయి మనస్సులో నీవు ఆడపిల్లవి, ఆడ అంటే అక్కడ, నీవు వివాహమైన తర్వాత ఏ ఇంటికి వెళతావో మెట్టినింటికి, ఆ ఇల్లు నీ ఇల్లు.
ఉమ్. ఉమ్.
భగవంతుడి అనుగ్రహంతో నిన్ను మా ఇంట్లో ప్రేమగా చూసుకోమని పుట్టించారు కనుక ప్రేమని మేం పంచుతాము, కానీ నీవు నీ బాధ్యత ప్రేమ, ఆ భక్తి శ్రద్ధలు బాధ్యత మీ అత్తవారి సభ్యులందరికీ పంచాలమ్మా అని నేర్పిస్తారు.
ఉమ్. ఉమ్.
కనుకే ఆ అమ్మాయి చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళని ఎంత ప్రేమిస్తుందో ఆ అత్తవారింటికి వెళ్ళాక వాళ్ళందరినీ పెద్దవాళ్ళని గౌరవించడం, భర్తని ప్రేమతో గౌరవంతో ఉండడం, మరుదులు కానీ ఆడపడుచులు ఉంటే వాళ్ళని ఆదరించడం సహజంగా నేర్చుకుంటుంది. ఆ గుణాలు ఉండాలి.
ఉమ్.
అలాంటి శీల సంపద గుణాలు ఉన్న అమ్మాయి ఆడపిల్లలా పెరిగింది అని.
ఉమ్.
అలా ఆడపిల్లలు ఆడపిల్లలా పెరిగినప్పుడు ఆ అమ్మాయిలు ఎవరి ఇంటికి వెళతారో, ఎవరి మెట్టినిల్లు, ఎవరింట్లో పాదం పెట్టి కోడలుగా వెళతారో ఆ ఇల్లు నందనవనంలా ఆనందంగా ప్రకాశిస్తుంది.
ఉమ్.
ఆ ఇంట్లోని సభ్యులందరూ ఆనందంగా, శాంతితో, సంతోషంగా ఉంటారు.
ఉమ్.
కానీ ఈ కాలంలో కొంతమంది పిల్లలు, ఆడపిల్లలు అలా ఉండకుండా నిరంకుశ ప్రవృత్తి, నేనేదంటే అదే జరగాలి.
ఉమ్. ఉమ్.
దీనికి కారణాలు ఏమిటి అంటే పూర్వకాలంలో చిన్నప్పుడు పెళ్ళిళ్ళు చేసేవారు.
ఉమ్.
మరీ చిన్నతనం కాకపోయినా నిజానికి అష్టవర్ష భవేత్ కన్య అన్నది ఒక కారణం వల్ల వచ్చింది. సాంఘిక పద్ధతిలో ఆడపిల్లకి పన్నెండేళ్ళు పదిహేనేళ్ల మధ్య వయస్సులో వివాహం చెయ్యాలి.
హుహు.
అప్పుడు గనక వివాహం చేస్తే పదిహేనేళ్ల లోపల తప్పకుండా వివాహం జరగాలి. ఆ అమ్మాయిని అత్తగారింటికి పంపితే అప్పుడు ఇంకా పసితనం చిన్నతనమే ఉంటుంది గనక వీళ్ళందరినీ ఎలా ప్రేమిస్తుందో ఆ అత్తింటి మనుషులందరినీ కూడా అలా ప్రేమిస్తుంది. వాళ్ళలో ఒక మనిషిగా కలిసిపోతుంది. ఇది నా కుటుంబము, వీళ్ళు నా వారు అనే భావన కలుగుతుంది. ఇప్పుడు పాతికేళ్ళు వచ్చాక పెళ్ళిళ్ళు చేస్తున్నారు, కొంతమంది ముప్పై ఏళ్ళైనా పెళ్ళిళ్ళు అవ్వాలి.
జీవితమే గడిచిపోతే వాళ్ళు ఎప్పుడు సుఖపడతారు? దాంపత్య జీవిత అనురాగమయమైన ఆనందమయమైన దాంపత్య జీవిత అనుభవాలు ఎలా కలుగుతాయి? ఆ కా అప్పుడు పిల్లలు పుట్టడమే కష్టం. వెన్ను ముదిరితే డెలివరీలు, సిజేరియన్లు చేస్తున్నారు. పిల్లలు పుట్టాక వాళ్ళు పెద్దవాళ్ళై ఉద్యోగం వచ్చి వాళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యేటప్పుడు వీళ్ళు వృద్ధులైపోతారు. సో చిన్న తర్వాత పాతికేళ్ళు ఇరవై ఏళ్ళు దాటాక కూడా పర్వాలేదు, కానీ పాతికేళ్ళు వచ్చిన ఆడపిల్లకి ముప్పై ఏళ్ళు వచ్చిన పెళ్లి కొడుక్కి చేస్తున్నారు కనుక ఇండివిజువాలిటీ ఈ లోపల వాళ్ళ మనస్తత్వాలు, ఆలోచనలు, ఉద్యోగాలు చేయడం వల్ల స్వతంత్రంగా హాస్టళ్లలో ఉంటున్నారు. ఇండివిజువాలిటీతో వాళ్ళు వాళ్ళంతట వాళ్ళే సమర్థవంతంగా విదేశాలకు కూడా వెళ్ళిపోతున్నారు. కనుక వ్యక్తిత్వం ఎన్ని చోట్లకెళ్ళినా సనాతన ధర్మబద్ధంగా చిన్నప్పుడు గనక ఈ బీజాలు నాటి ఆడపిల్లలా పెంచితే ఎప్పుడైనా ఎక్కడైనా మన పిల్లలు మన పిల్లల్లా ఉంటారు. లేనప్పుడు పాశ్చాత్య వ్యామోహంతో ఆ వారి ఆకర్షణకి లోబడి ఇండివిజువాలిటీని పెంచుకుని ఆ భర్తని వాడు చెప్తే నే వినేదేంటి అనే ధోరణిలో ఆలోచనలు ఉంటున్నాయి. కనుక అలాంటి పిల్లలకి పెద్దయ్యాక పాతికేళ్ళు దాటాక ఇరవై ఎనిమిదేళ్ల అమ్మాయిలకి పెళ్ళిళ్ళు చేస్తే అత్తగారింటికి వచ్చాక ఆ అత్తగారు సహజంగా అతి సహజంగా అమ్మ కదా ఆవిడ, కొడుకులని ఏ తల్లి అయినా ఆవిడ మాతృమూర్తి కదా. మనమందరం మన కొడుకులని ఎంత ప్రేమిస్తామో కోడళ్ళని అంతకంటే ఎక్కువగా ప్రేమిస్తాము. ఎందుకు అంటే కోడలు అని అంటే కొడుకుకి ఆనందాన్ని కలిగించేది, పిల్లలని కని వంశాభివృద్ధి చేస్తుంది. ఈ పెద్దవాళ్ళు ఆయుర్దాయం తీరి దేహం వదిలి వెళ్ళిపోతే ఔర్ధ్వదైహిక కర్మలు చేసే అధికారం పెద్ద కోడలికి ఉంటుంది. కొడుకుతో పాటు కోడలి సహకారం ఉండాలి. కోడలు సహకరిస్తే తప్ప కొడుకు ఏ ధర్మ దైవ కార్యాలు కూడా చేయలేడుగా. ఆ సత్యమంతా పెద్దలకి తెలుసు. వీళ్ళు ఎంతో ప్రేమగా చూస్తారు. వీళ్ళకి కొడుకులు కోడళ్ళు మనవళ్ళు మనవరాళ్ళు కావాలి. కానీ ఆ అమ్మాయిలకి అక్కర్లా. నేను నా పుట్టిల్లు నా కుటుంబం అంటారు. సరే, పెళ్లికి ముందు పుట్టింటిని ప్రేమించింది, ఇప్పుడు మన్ని ప్రేమిస్తుంది అనే భ్రమలో అమాయకురాలైన అత్తగారు ఉంటుంది. ఈ వచ్చిన తర్వాత ఈ అమ్మాయి నేను నా కుటుంబం ఇది అంటూ ఒక అమ్మాయి అబ్బాయి ఉండి ఒళ్ళో పాప బాబు ఉన్న బొమ్మ చూపిస్తుంది అత్తగారికి. మీరు మీ కుటుంబం అనుకుంటారేమో మీ కొడుకులు కోడళ్ళు అని, కాదు నా కుటుంబం అంటే ఇది అంటుంది. అంటే అని మీరు అనుకున్నా మీరు నా కుటుంబంలో సభ్యులు కారు అని చెప్పేస్తున్నారు చాలామంది అమ్మాయిలు. చెప్పకపోయినా బిహేవియర్లో చూపిస్తున్నారు కొంతమంది. ఇంకా కొంతమంది అయితే పెళ్లికి ముందే భర్తకి అంటే కాబోయే ఆ పిల్లవాడికి వరుడికి కండిషన్ పెడతారు, పెద్దవాళ్ళు ఉండకూడదు, మనం సపరేట్, అది ఇంకా కొంచెం బెటరు, మనం వేరే ఉండాలి. తల్లిదండ్రులకి ఇష్టమై కొడుకు కోడలికి ఇష్టమై వాళ్ళు సపరేట్గా ఉన్నా తప్పేం లేదు. వాళ్ళు వీళ్ళు కష్ట సుఖాల్లో పూజలు పండగలకి అన్నిటికీ వస్తూ పోతూ ఉండొచ్చు, ఆనందంగా ఉండొచ్చు. అదిగాక కొడుక్కేమో తల్లిదండ్రుల మీద ప్రేమ, కలిసి ఉందామంటాడు, బాధ్యత. ఆ అమ్మాయి ఆ దానికి అనుగుణంగా ఉంటే వాళ్ళ కుటుంబం ఆనందమయం.
ఆ అమ్మాయికి తను తన భర్త తన పిల్లలే ఉండాలి, అత్తమామల పొడగిట్టదు. అప్పుడేమవుతుంది కుటుంబంలో ఈ పెద్దవాళ్ల గతి అధోగతి, వీళ్ళు మానసికంగా అశాంతితో ఉండి బాధపడతారు. కనుక ఆడపిల్ల ఎప్పుడూ కూడా ఆడపిల్లలా ఉండవలసిన లక్షణాలతో కనుక పెరిగితే వాళ్ళ కుటుంబం అంతా కూడా ఆనందంగా ఉంటుంది. ఒక ఆడపిల్ల ఎలా పెరగాలో, ఎలాంటి శీల సంపదతో పెరగాలో మన సనాతన ధర్మంలో మన మహర్షులు చెప్పారు. ఒకళ్ళు చెప్తే వచ్చేది కాదమ్మా, పుట్టుకతో సహజంగా రావాలి. సహజంగా శీల సంపద ఎప్పుడు వస్తుంది అంటే వాసనలు అంటామే, జన్మ పరంపర. ఆ వాసనల వల్ల ఏ కుటుంబంలో పుడతారో ఆ కుటుంబంలోని పెద్దల ఆశీస్సుల వల్ల ఏ వాతావరణంలో పెరుగుతుందో ఆ పెరగడం తల్లిదండ్రుల పెంపకం వల్ల రావాలి. తల్లిదండ్రులు ఈ పిల్లలని, ఆడపిల్లల్ని ఎంత ప్రేమగా చూస్తున్నా, అమ్మా నువ్వు మీ అత్తగారింటి మనిషివి, అది నీ నిజమైన కుటుంబం, ఇది పుట్టినిల్లు, అది నీ ఇల్లు అని కనుక ఆ భావన కలిగేలా చేస్తే వీరందరూ కూడా అక్కడికి వెళ్ళాక ప్రేమగానే ఉంటారు, ఇష్టంతో ఉంటారు, ఎంతో ఆనందంగా. ఎందుకంటే తల్లి కూతుళ్ళని ఎంత ప్రేమిస్తుందో కోడలిని కూతురు కంటే ఎక్కువగా ప్రేమిస్తుంది. కావాలంటే చాలా ఇల్లు చూడండి, కూతురు మీద ప్రేమ ఉంటుంది కన్నందుకు, కానీ అత్తవారింటికి పంపిస్తుంది కదా, వారి ఇంట్లో ఆ అమ్మాయి వారికి ఆనందాన్ని కలిగించేలా, వారి గౌరవాన్ని ఇనుమడింపజేసేలా ఉండాలి అని కోరుతుంది. కనుక కోడలు తన వంశాన్ని నిలబెడుతుంది. తనకి నిజంగా వృద్ధులయ్యాక సేవ ఎవరు చెయ్యాలి అంటే కొడుకు కోడలు. అలాంటప్పుడు కోడల్ని ఎంత ప్రేమిస్తుంది అది ఈ అమ్మాయిలు అర్థం చేసుకునేలా తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి ఆడపిల్లలని పెంచితే ఆ మనస్తత్వం గనక వారిలో వస్తే వాళ్ళు పెద్దలని ఎదిరించరు. మేమే ఉండాలి, వాళ్ళు పెద్దవాళ్ళు ఉండకూడదు అనే కండిషన్లు కూడా పెడుతున్నారు ఇప్పుడు పెళ్లి చూపులప్పుడే. అలాంటి కండిషన్లు పెట్టడం ఉండదు. ఈ కాలంలో కొంతమంది ఆడపిల్లలు, అందరూ కాదు కానీ, ఏం చేస్తున్నారంటే మన ప్రభుత్వము మగవారి నుంచి ఆడపిల్లలని రక్షించడాన్ని సంఘంలో ఎన్నో దాష్టీకాలు జరుగుతున్నాయి, దౌర్జన్యాలు జరుగుతున్నాయి. ఆడపిల్లల మాన ప్రాణాలని రక్షించడానికి కొన్ని చట్టాలు చేశారు.
అవును.
అయితే ఏ మగపిల్లల నుంచి, ఏ అత్తమామల నుంచి ఏ ఆడపిల్లలు బాధపడ్డారో అది ఎక్కడుందో మనకైతే తెలియదు. కానీ ఆ చట్టాన్ని అలుసుగా తీసుకుని వీళ్ళని బెదిరించి నీ మీద కేసు పెడతా అని అత్తమామల్ని భర్తని బెదిరిస్తే ఇంకా అమ్మాయికి ఆ కుటుంబంలో ఆనందమే ఉంటుంది.
అవును.
ఇలా ఎన్నో కేసులు మనం చూస్తున్నాము. భర్త కావాలి కొంతమందికి, అత్తమామలక్కర్లా. కొంతమందికి అయితే ఇండివిజువాలిటీయే, వారు ఆ భర్త సంపాదించే ఒక మిషన్ లాగా ఆ జీతం తీసుకుంటారు, ఇల్లు నడుపుకుంటారు, పుట్టింటికి పంపిస్తూ ఉంటారు.
ఇక్కడ వీళ్ళని మటుకు ఇంటి పెళ్లి, ఒక పిల్లవాడి పెళ్లి చేయడం అంటే ఆ తల్లిదండ్రులు ఇంకా వారి జీవితం, వ్యక్తిత్వం, అస్తిత్వాన్ని కోల్పోయినట్టుగా అనిపించే పరిస్థితులు వస్తే అది ఎంత దౌర్భాగ్యమమ్మ.
అవును.
అది కూడా మన సనాతన ధర్మబద్ధమైన జీవితం గడిపే భారతదేశంలో. కనుక ఇది ఎందుకు వస్తుంది అంటే ఇది కేవలము పాశ్చాత్య ప్రభావం వల్ల. మిడివల్ ఏజ్లో ఈ ఆడపిల్లలని ఆ తురుష్కులు వారి దండయాత్రలప్పుడు ఆడపిల్లలని ఆ చెరపట్టడం అదంతా మనకి చరిత్రలో తెలిసిందే. ఆడపిల్లలని రక్షించడం కోసం ఆ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళనీయకుండా కట్టడి చేసేవాళ్ళు. బాల్య వివాహాలు అప్పుడే వచ్చాయి. తర్వాత కందుకూరి వీరేశలింగం పంతులు గారు లాంటి సంఘ సంస్కర్తల వల్ల బాల్య వివాహాలు ఆగాయి, వితంతు వివాహాలు వచ్చాయి అవన్నీ. కానీ ఇప్పుడు ఈ ఆడపిల్లని కొంతకాలం ఆ గృహిణుల ఇంట్లోనే ఉండాలి, బయటకు వెళ్ళకూడదు, కిటికీ తలుపులు కూడా తీయకూడదు అంటుండేవాళ్ళు, ఎవరు చూస్తారో అనే భయాలు. ఈ అతి భయంతో అణిచినట్టు చేసేటప్పటికీ దేన్నైనా ఇలా అణిచిపెడితే విజృంభిస్తుంది.
అవును అవును.
పిల్లినైనా ఓ గదిలో పెట్టి తలుపేస్తే తీగానే మీదికి దూకుతుంది. అలాగే ఈ ఆడపిల్లల్ని చాలా కాలం చదివించకుండా, బయటికి వెళ్ళనీయకుండా, మాట్లాడనీయకుండా అది వారి రక్షణ కోసమే చేసిన కాలం గడుస్తూ ఉంటుంది. ఎప్పుడో ఎవరో బాధలు పడ్డారు, కానీ వీళ్ళు ఇప్పుడు విజృంభిస్తున్నారు. కనుక మళ్ళీ మన సనాతన ధర్మబద్ధమైన జీవన విధానం రావాలి, ఆలోచన సరణి రావాలి, గురుకుల విద్యా విధానం రావాలి. ఆడపిల్లలు ఆడపిల్లలలాగా కట్టు బొట్టు వ్యవహారం, ఆలోచన, సంప్రదాయబద్ధమైన జీవితము గడిపేటటువంటి ఆ మనస్తత్వాలు మళ్ళీ తిరిగి రావాలి. స్త్రీలో ఎంతో సహనం ఉంది, ప్రేమ ఉంది, బాధ్యతాయుతమైన ప్రవర్తన. నిజానికి మనకి చరిత్రలో, మన పురాణాలలో ఎంతమంది పతివ్రతామ తల్లులో భర్తలు దుర్మార్గంగా ఉన్నా సహించి సన్మార్గానికి మార్చుకున్న వాళ్ళు, చనిపోయిన వారిని బ్రతికించుకున్న వాళ్ళు, ఇంకా రోగాలతో బాధపడుతూ కూడా ఏది కోరినా ఆ కోర్కెలని తీర్చిన మహిళలు, అంటే అంత సహనమూర్తులు కదా. అలాంటి వారివి చదివినప్పుడు ఆ కాలం వేరే, వాళ్ళలా మేము ఉండక్కర్లా అంటే వాళ్ళలా ఉండక్కర్లా, కానీ స్త్రీత్వం ఒక్కటే ఎప్పుడు కూడా. భర్తని ప్రేమించినప్పుడు భర్త కూడా తన్ని ప్రేమిస్తాడు. పె అసలు రహస్యం ఏంటంటే పెళ్ళైన కొత్తలో ఒక్క ఏడాదో రెండేళ్ళో కనుక ఆ అమ్మాయి సహజంగా వినయపరురాలయ్యి ప్రేమగా ఉండి అత్తమామల్ని భక్తితో చూస్తూ భర్త మాటని ఆయన ఇష్ట ఇష్టాలను తెలుసుకుని ఆయన ఎవరిని ప్రేమించి ఇష్టపడతారో వాళ్ళని ప్రేమించి గౌరవించాలి. వీళ్ళకి నచ్చినట్టుగా ఉంటే జీవితాంతము ఆ భర్త అమ్మాయికి దాసుడవుతాడు. ఆమె ఏం చెప్తే అదే చేస్తాడు. అలా భర్త ప్రేమని పొందాలి. ఎవరినైనా ప్రేమతో వారి హృదయాన్ని గెలుచుకోవాలి. కనుక సదా సనాతనమైన సంప్రదాయం మనం పాటించాలి. అలా లేకపోతే ఆ దార్శనికం కలిగిన ఇండివిజువాలిటీ ఉన్న అమ్మాయి ఒకవేళ వచ్చిందే అనుకోండి ఒక పురుషుడి జీవితంలోకి, ఆ పిల్లవాడు అలాంటి వాడైతే గొడవలు, దెబ్బలాటలు, విడిపోవడాలు.
హ్మ్. హ్మ్.
మన సంప్రదాయంలో అసలు డైవర్స్ అనే మాట లేదు.
హ్మ్.
కనుక అప్పుడు ఏమవుతుంది, ఆ అబ్బాయి కనుక సహనం కలవాడు, ప్రేమ, అడ్జస్టింగ్ నేచర్ అయ్యి భార్యకి దాసోహం అన్నాడే అనుకోండి, ఏదో కలిసి కాపురం చేయగలుగుతారు. కానీ నిజమైన అనురాగమయమైన ఆనందమయమైన ఆ దాంపత్య జీవిత అనుభూతి ఎక్కడ అనుభవించగలుగుతారు?
హ్మ్.
మనకి శాస్త్రంలో కుభోజనే దివసః నష్టః కుభార్యయా చ జీవితం కుపుత్రేణ సదా వంశః నశ్యతాం యాతి సర్వదా అని చెప్పారు. సరైన భోజనం తినలేకపోతే ఆ రోజంతా కూడా మనకి ఆ రోజు వృధా అయిపోతుంది. అలాగే చెడ్డ భార్య, చెడ్డ భార్య అంటే మనస్తత్వం ఇలా ఉండి భర్తని బాధించే అలాంటి మనస్తత్వం ఉన్న భార్య వల్ల జీవితం మొత్తం నాశనం. ఒకసారి పెళ్లి చేసుకుంటే మన ధర్మంలో ఒక భార్యకి ఒక ఒక ఆడపిల్లకి ఒకే భర్త, ఒక పురుషుడికి ఒకే భార్య.
హ్మ్.
తత్ర చ బాలాహ దేవీ స్వరూపాహ బాలా సర్వే శ్రీరామాహ, అది మన సంప్రదాయం.
హ్మ్. హ్మ్.
మగపిల్లలందరూ శ్రీరామచంద్రుడిలా ఏక పత్ అంటే ఏక భార్య, ఒకే భార్యని, రాముడికి ఒకే భార్య, ఒకే బాణం, ఒకే మాట అంటారే, అలా ఆడపిల్లలకి ఒకే వ్యక్తి భర్త పాతివ్రత్య నియమం వారికి ఉండాలి.
హ్మ్. హ్మ్.
పత్నీత్వ ధర్మాన్ని పాటించడం ఆ మగపిల్లలకి, వరులకి అంటే భర్తకు ఉంటుందన్నమాట. అది మన సనాతన సంప్రదాయం. కనుక అమ్మాయిలందరూ దేవీ స్వరూపులు, అబ్బాయిలందరూ రామచంద్రుడి లాంటి గుణగణాలు కలవాళ్ళు అయి ఉన్నారు చాలా లక్షల కోట్ల సంవత్సరాలు. కొద్ది కొద్దిగా మార్పులు వచ్చి ఇప్పుడు మళ్ళీ మనస్తత్వాల్లో మార్పు కలిగి అందరూ అన్యోన్యంగా ఆనందంగా సంతోషంగా ఉంటూ సీతారాములలాగా దాంపత్య జీవితాన్ని గడపాలి అని మనం కోరుకుంటూ ఆడపిల్లలకి చక్కని గుణాలు అలవరిచేలా తల్లిదండ్రులు పిల్లలని పెంచాలి.
హ్మ్.
అది అన్నిటికంటే ముఖ్యం. ఈ కాలంలో మనకి కంచి జగద్గురువులు ఆడపిల్లల కోసం సంప్రదాయ పాఠశాలలను ఏర్పరిచారు. మగపిల్లలకి వేద పాఠశాలలు. వేదం చదువుకున్నారు అనంటే వారిలో ఆ దివ్య తేజస్సు అతి సహజంగా ఆధ్యాత్మిక శక్తి తరంగాలు కలుగుతాయి. అలాగే సంప్రదాయబద్ధమైన ఆ పాఠశాలలలో వాళ్ళకి ఆడపిల్లలు ఎలా ఉండాలో సంగీతం, సాహిత్యం, లలిత కళలు, జీవిత విలువలు అన్నీ నేర్పిస్తున్నారు.
హ్మ్.
ఇంట్లో తల్లిదండ్రులు కూడా అలా నేర్పిస్తూ ఆడపిల్లని పెంచితే మానవులందరూ ఆనందంగా ఉంటారు. కుటుంబంలో ఆనందం ఉంటే సంఘంలో ఆనందం ఉంటుంది.
హ్మ్.
సంఘంలో ఆనందము శాంతి ఉంటే దేశంలో సంతోషం, ఆనందం, శాంతి ఉంటుంది. మన భారతదేశం ప్రపంచ దేశాలలో గురుస్థానంలో ఉంది, ఉండాలి, ఆదర్శవంతంగా ఉండాలి.
హ్మ్.
మన స్వామి వివేకానంద విదేశ పర్యటనలు చేస్తున్నప్పుట ఒక ఆవిడ మీలాంటి ఆ మేధస్సు, ఆయన తెలివికి చాలా ముగ్ధురాలయ్యి మీలాంటి ఆ బుద్ధి వికాసం కల కొడుకు నాకు పుట్టాలి కనుక మిమ్మల్ని పెళ్లి చేసుకుంటా, నన్ను వివాహం చేసుకోండి అందిట.
హ్మ్.
దానికి ఆయన, అమ్మ అంత వివాహం చేసుకుని పిల్లలు పుట్టేదాకా ఆగక్కర్లా, ఈ క్షణాన నేను మిమ్మల్ని నా మాతృమూర్తిగా భావిస్తున్నా కనుక మీరు కూడా నన్ను కొడుకుగా భావించండి అన్నారు. అది మన సనాతన సంప్రదాయం యొక్క గొప్పదనం.
హ్మ్.
అలాగే ఒకసారి స్వామి వివేకానందాని విదేశ పర్యటనకి వెళ్ళినప్పుట ఒక ఎవరో అడిగారట, మనం వాళ్ళందరికీ షేక్ హ్యాండ్ ఇవ్వడం అలవాటు, మనకి నమస్కరించడం అలవాటు, మీ ఆడవారు ఎందుకు షేక్ హ్యాండ్ ఇవ్వరు మాకు, మేము ఇచ్చినప్పుడు వారు ఇవ్వాలి, అది గౌరవం కదా అన్నారట.
నమస్కరించడం. హ్మ్.
కాదండి, మీరు మీ మహారాణి గారికి ఆ షేక్ హ్యాండ్ ఇవ్వగలరా అంటే అమ్మో ఇవ్వలేము అన్నట్ట. మరి మా భారతదేశంలో ప్రతి మహిళ, ప్రతి స్త్రీ మహారాణి, ఆమెని దూరం నుంచి మనం నమస్కరించాలి, భక్తితో వంగి మన వినయాన్ని ప్రదర్శించాలి కానీ మనం ముట్టుకోకూడదు అన్నట. అది మన సనాతన సంప్రదాయంలో. మన సంప్రదాయంలో ఆడపిల్లలు భర్తకి చిన్నప్పుడు పెళ్లికి ముందు అమ్మనాన్నలకి, తండ్రికి, పెద తండ్రులు పినతండ్రులకి, అన్నదమ్ములకి తప్ప చేత్తో మంచినీళ్ళ గ్లాస్ కూడా ఇవ్వం.
హ్మ్.
ఎవరైనా ఇంటికి వస్తే పక్కన పెడతాము, వాళ్ళు తీసుకుంటారు.
హ్మ్.
పరపురుషుల్ని ముట్టుకోవడం అనేది నిషిద్ధం. సీతామాత కూడా ఆంజనేయ స్వామి సాక్షాత్తు రామదూత, సీతారాములకి పుత్రుడే ఆయన.
హ్మ్.
అలాంటి ఆంజనేయ స్వామి అమ్మ నా వీపు మీద ఎక్కు, నిన్ను తీసుకెళ్ళి రాముల వారి దగ్గర దింపుతానంటే, నాయన నువ్వు ఇంత చిన్నవాడివి, నిన్ను ఎలా నువ్వు నన్ను మోస్తావందిట ముందు, అంటే చిన్నగా కనిపించాడు కదా.
హ్మ్.
అప్పుడు తన విశ్వరూపం చూపించాట, అమ్మా ఇప్పుడు నమ్మకం కుదిరిందా అని. ఆ మళ్ళీ చూపించి నార్మల్గా అయ్యాడట. అప్పుడు నాయన నువ్వు నాకు పుత్ర సముడివే, కొడుకువే, కానీ కొడుకువి కావు కదా, నేను పరపురుషుణ్ణి ముట్టుకోను కనుక నీ మీద ఎక్కను. నా భర్త ఇక్కడికి వచ్చి నన్ను చెరపట్టిన రావణాసురుణ్ణి సంహరించి సగౌరవంగా నన్ను తీసుకెళ్ళాలి అందిట. అది వీర నారీ తేజము అనంటే భారత నారీ తేజము అది.
హ్మ్.
సో మనమందరం కూడా అలా ఉండాలమ్మా. మన సనాతన ధర్మము వర్ధిల్లాలి. ధర్మస్య జయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణిషు సద్భావనాస్తు, సమస్త సన్మంగళాని భవంతు. శ్రీ లలితామాత్రే నమో నమః.
చాలా అంటే చాలా చక్కటి వివరణ ఇచ్చారమ్మా అమ్మాయిల గురించి. ఆడవాళ్ళు ఏ విధంగా ఉండాలి, అమ్మాయిలు ఏ విధంగా ఉండాలి, ముఖ్యంగా పెళ్ళైన ఆడవాళ్ళు ఏ విధంగా ఉండాలి, ఆడపిల్ల అంటే ఏమిటి, ఆడపిల్ల మనం ఆడపిల్ల పుట్టగానే నిజంగా శ్రీ మహాలక్ష్మి పుట్టిందనే అనుకుంటారు. మరి అలాగే ఉంటున్నారా? మన పెంపకం ఆ విధంగా ఉందా? ఆ పెంపకంలో ఏవైనా లోటుపాట్లు ఏవైనా జరుగుతున్నాయా? ఎక్కడ జాగ్రత్త వహించాలి? ఈ విషయాలన్నీ కూడా చాలా అంటే చాలా వివరంగా చెప్పారు. ఈ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా కొంతలో కొంతైనా కొంతమందిలో అయినా మార్పు వస్తుంది అని నేను భావిస్తున్నాను. మరి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ఈ విషయాలన్నీ కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఈ వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.